సింగరేణి ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమాన్ని నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలుపమని కార్మికులకు ఇచ్చిన పిలుపును విజయవంతం చేసినందుకు ఏఐటీయూసీ నాయకులు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. మంగళవారం ఏఐటీయూసీ కార్యాలయంలో A I T U C R G two branch secretary Jiguru Ravinder city news తో మాట్లాడుతూ, తప్పుడు నిర్ణయంతో సింగరేణి ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమాన్ని చిన్న చూపు చూడడం సమంజసం కాదని, ఈ మేరకు ఏఐటీయూసీ ఆధ్వర్యంలో సింగరేణి వ్యాప్తంగా అన్ని మైన్స్ డిపార్ట్మెంట్లలో నల్ల బ్యాడ్జీలతో కార్మికులంతా ఏకతాటిపై నిలబడి విజయవంతం చేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. కార్మికుల ఐక్యత చైతన్యం మరోసారి యాజమాన్యానికి గట్టి సందేశాన్ని ఇచ్చిందని, సింగరేణి యాజమాన్యం ఇటువంటి కార్మిక వ్యతిరేక విధానాలను వెంటనే సవరించుకోవాలని, అలాగే సింగరేణి సంస్థలో రాష్ట్ర ప్రభుత్వానికి అప్పనంగా సంపద దోచిపెట్టే విధానాన్ని ఇకపై కొనసాగించకూడదని, రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన బకాయిలను వెంటనే వసూలు చేయాలని డిమాండ్ చేశారు.
ఈరోజు సింగరేణి డిసెంబర్ ఇరవై మూడు నాడు సింగరేణి పుట్టినరోజు జరుపుకోవడానికి గతంలో రెండు నుంచి మూడు రోజులు జరిగేది పండుగ. జ్యోతి ప్రక్షాళన జరిగేది, సింగరేణి టాల్స్ పెట్టేది, అంటే వర్క్షాప్ కానీ వీటీసీ కానీ మైన్ ఎక్విప్మెంట్ అని పెట్టేటి. అట్లా దాదాపు ఇరవై సంవత్సరాలు. ఇది పంతొమ్మిది వందల ఇరవైలో సింగరేణి పుట్టింది. కాకపోతే బయటగతంగా ఓ ఇరవై సంవత్సరాల నుంచి కుటుంబ పరంగా కార్మికులందరూ పదకొండు ఏరియాల్లో ఆ గ్రౌండ్ విధానంలో జరుగుతూ ఉన్నది సెలబ్రేషను. ఇది రాష్ట్ర స్థాయికే కాదా కాక ప్రపంచ స్థాయి దాకా వెళ్ళి వెళ్ళింది. కానీ ఈ మధ్య కాలంలో కొంతమంది ఆఫీసర్లు ఒక ఐదారు సంవత్సరాల నుంచి సింగరేణి సొమ్ము అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు నలభై వేల కోట్ల రూపాయలు అవి తీసుకురావడం లేదు. గతం ఉన్న ప్రభుత్వం కూడా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా అదే విధంగా చేస్తూ ఉన్నది. అదేవిధంగా ఐఏఎస్ ప్లీమర్లు కూడా సెలెక్షన్ అయిన వాళ్ళు ఇండియా మొత్తంలో కూడా ఒక్కొక్కరికి ఒక లక్ష రూపాయలు ఇస్తూ ఉన్నది. అదేవిధంగా ఈ మధ్య కాలంలో కూడా ఈ మధ్య కాలంలో కూడా మరి సీఎం గారు వారి మన్మడు కొంతమంది అధికార ఎమ్మెల్యే పిల్లలతో కూడా గ్రౌండ్లో మరి మెస్సీ గారిని పిలుచుకొచ్చి కూడా పది కోట్లు ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా కొన్ని ఏరియాల విధంగా కూడా ఖమ్మం జిల్లా అయితేంది, వరంగల్ జిల్లా అయితేంది, హైదరాబాద్ జిల్లా అయితేంది, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కూడా మరి అక్కడ కూడా డెవలప్మెంట్ కూడా డబ్బులు ఇస్తూ ఉన్నారు. ఈ విధంగా మొత్తం రాజకీయ జోక్యం ఎక్కువై ఈ సింగరేణి ఈరోజు డబ్బులు ఇవ్వలేని పరిస్థితి, ఉద్యోగాలు ఇవ్వలేని పరిస్థితి. మరి ఇన్సెంట్ కానీ జీతాలు వస్తే కూడా కొన్ని అది కొంతమంది అధికారులకు, ఫైనాన్స్ అధికారులకు ఇబ్బందులు అవుతా ఉన్నాయి. ఇవన్నీ మర్చిపోయి ఈరోజు సింగరేణిని అధోగతి పరిస్థితి పట్టడానికి కారణాలు అవుతా ఉన్నారు కొంతమంది అధికారులు.
అదేవిధంగా మా జనరల్ సెక్రటరీ కొరిమి రాజ్కుమార్ గారు, మా ప్రెసిడెంట్ వాసిరెడ్డి సీతారామయ్య గారు ఇచ్చిన ఆదేశాల మేరకు పదకొండు ఏరియాల్లో ఈరోజు ఒక్క మనిషి కూడా సంఘటిత అసంఘటిత కార్మికుడు సెలబ్రేషన్కు పోలేదు. దొంగ చాటున నాలుగు గోడల మధ్యలో జిఎం ఆఫీసు సమక్షంలోనే ఎవరు లేని సమక్షంలో పండుగ చేసుకున్నారు. పండుగ అంటే ఏ విధంగా ఉంటుంది? ఇంటి అల్లుడు, కొడుకు, కోడలు, పిల్లలు, మనుమలు, మనుమరాలు వస్తే పండుగ. ఆ పండుగ విధంగా లేకుండా బోసిపోయినట్టు ఎవ్వరు లేని విధంగా దొంగ చాటున చేసుకునే పండుగ అయిపోయింది. ఈ పరిస్థితికి కొంతమంది అధికారులు, ఈ అధికారులు రాజకీయ జోక్యం లేకుండా ఉండాలి. ఏఐటీయూసీ పక్షాన మాత్రం ఎల్లవేళలా మా కూనం సాంబశివరావు ఎప్పటికప్పుడు చెప్తా ఉన్నాడు. ఏకైక వీరుడు, మండే సూర్యుడు. తను చెప్పే మాటలు కార్మికులను, కార్మిక వర్గాన్ని చైతన్యం చేస్తూనే ఉన్నాడు. ఇంకా కూడా చైతన్యం చేస్తాం. రేపు జరగబోయే ఎలక్షన్లో కూడా భవిష్యత్తులో ఎమ్మెల్యే ఎలక్షన్ కానీ, ఎంపీ ఎలక్షన్ కానీ, ఎమ్మెల్సీ కానీ, గ్రాడ్యుయేట్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ జరగబోయే ఎలక్షన్ కూడా రాజకీయ జోక్యం లేకుండా సింగరేణి వ్యాప్తంగా ముప్పై ఎనిమిది వేల కార్మికులను ఏకధాటిగా ఏఐటీయూసీ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో మొక్కబొందరితో ప్రతి కార్మికుని ఎడ్యుకేటెడ్ చేసి ఏ రాజకీయ జోక్యం లేకుండానే ఎలక్షన్ రావాలని మా నినాదంగా ముందుకెళ్తాం.
ఈ కార్యక్రమంలో central organising secretary Kandukuri Rajaratnam, vice president Annarao, నాయకులు శాంసన్, గంధం సాంబశివరావు, బుర్ర తిరుపతి, మోటపలకుల మహేందర్, షెగ్గం శంకర్, బుద్ధరాజు, కుమారస్వామి, టి నారాయణ, రాజశేఖర్, సిహెచ్ మహేందర్, నాగుల శ్రీనివాస్, శ్రీకాంత్, కొండ్ర సత్యనారాయణ గౌడ్, పుల్లయ్య, రాజేష్, వెంకటేష్, మనోహర్, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.